ఇవి కోసిన అరటి గెలలు ఇలాగా పండబెడతాము. ఇదిగోండి, ఒక పాలిథిన్ బ్యాగ్స్లో ఇలా పెట్టేస్తాము. పచ్చి గెలల్ని గాలి వెళ్లకుండా మూత పెట్టేస్తాము. ఆల్రెడీ ఒక గెల పండింది. అది పండిన తర్వాత కొంచెం పసుపుగా అయిన తర్వాత ఇలాగ బయట పెట్టేస్తాం. ఇదిగోండి, ఆల్రెడీ పండింది. ఇంకా మనకి ఒక రోజులో తినటానికి రెడీ అవుతుంది. ఇంకా అలాగే ఇంటి చుట్టూ ఉన్నాయండి అవి. ఇవి గోడ దగ్గర ఉన్నాయి, ఇంటి పక్కనే. ఇదిగోండి, మా దగ్గర ఉన్న రకం అయితే సపోటా అరటి అంటారు వీటిని. తీయగా ఉంటాయి, గెలలు కూడా పెద్దవి అవుతాయి. ఇదిగోండి, అవి ఈ మొక్కలు ఇప్పుడు గెల కొట్టేస్తామా, గెల కొట్టిన వెంటనే ఆ మొక్కను కూడా కట్ చేసేస్తాము. కట్ చేసిన తర్వాత చుట్టుపక్కలే ఇలాగ పిలకల్లా వచ్చేస్తాయి. చూడండి, అవన్నీ ఎన్ని పిలకలు ఉన్నాయో. ఇంకా అవన్నీ రెడీ అవుతాయి. ఇటు కూడా ఇదిగోండి, ఇటంతాను ఈ లైన్ అంతా ఉంటాయి. అక్కడక్కడ చూస్తున్నారా, ఒక గెల ఉంది. ఇదిగోండి, గెల కొంచెం ఇంకా అరటి కాయలంతా రెడీ అయిపోయినప్పుడు క్రింద పువ్వు ఉంటుంది కదా, కట్ చేసేస్తాము. ఇగోండి, ఈ చెరువు గట్టు అంతా లైన్గా ఉన్నాయి. అండ్ అక్కడ ఒకటి కనిపిస్తుందా గెల. ఇగోండి, ఇక్కడ ఆల్రెడీ టమాటా వేసాం కదా, టమాటా ఉన్న మొక్కజొన్న ఆ వెనక్కు ఉన్నాయి మొక్కజొన్న. ఇగోండి, టమాటాలు అయితే కాయలు అవుతున్నాయి. ఇంకా ఆల్రెడీ మొదటి బ్యాచ్లో అయితే చాలా వరకు హార్వెస్ట్ చేసేసాము, ఇంకొంచెం ఉన్నాయి. ఇగోండి అరటి గెల. అవి ఇంకా పెడలు ఉన్నాయి కదా, అవ్వడం కాయలు అవ్వడం ఆగిపోతే క్రింద పువ్వును కట్ చేసి తీసేస్తాము. ఆ చెరువు లోపల కూడా ఒకటి ఉంది చూడండి. ఇవన్నీ అమ్మటం అవేం చేయమండి, ఎందుకంటే ఇక్కడ పల్లెటూళ్ళలో ఎవరు అమ్మరు. అమ్మినా ఒక గెల 50 రూపాయలు అలా ఉంటుంది. దాని బదులుగా తెలిసిన వాళ్ళకి ఎవరికైనా అంటే కట్ చేసేటప్పుడు పెడలు మనకు తెలిసిన వాళ్ళందరికీ పంచుకుంటాం. మాకు ఒక రెండో ఎన్నో అరటి పెడలు ఉంచుతాం అంతే. అగోండి చివరి వరకు ఉన్నాయి. మొత్తం ఈ చెరువు గట్టంతా ఎప్పుడు వీటికి ఎరువులు వేయటం, నీరు పోయటం అలా ఏం ఉండదు. వాటంతట అవే పిలకలు అవుతూ ఉంటాయి. మళ్ళీ కొట్టేస్తుంటే కొత్త మొక్కలు అవుతూ ఉంటాయి, గెలలు వేస్తూ ఉంటాయి. కానీ వీటికి ప్రత్యేకమైన శ్రద్ధ ఏమి ఉండదు. అక్కడ కూడా ఉంది చూసారా, కనిపిస్తుందా చెరువు లోపలికి. అగోండి, ఇంకా అటువైపు ఉన్నాయి గార్డెన్లో వైపు కూడా ఇవి చూద్దాం. ఇగోండి, ఇదైతే ఒకవైపు.
ఇదిగోండి చూడండి, అటంతా కూడా ఉంటాయి. ఈ లైన్ అంతా మనకు ఫెన్సింగ్ లాగా కూడా పనికొస్తాయి. ఇదిగోండి ఆ చివరి వరకు అన్నీ అరటి మొక్కలే ఉంటాయి. ఇక్కడ చూద్దాము ఎన్ని గెలలు ఉన్నాయా అని. ఇప్పుడు ఇంట్లో కొట్టినవైనా కొంచెం ఉంచుకుంటాము. ఈ పల్లెటూరులో ఏంటంటే ఒకరికి పండిన ఒకరు ఇచ్చుకుంటారు. ఇప్పుడు ఎవరికో పచ్చిమిరపకాయలు అయ్యాయి అనుకోండి, మనకిస్తారు. అలాగే మనకేమైనా పండితే వాళ్ళకి అలాగే ఎక్స్చేంజ్ చేసుకుంటాము. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది చూడండి, ఇది ఒక చిన్న గెల ఉంది. ఆ వెనక అగోండి అటువైపు కనిపిస్తుందా అండి, అక్కడ ఆ ఒక మొక్కకు అక్కడ ఒక గెల ఉంది, ఇది ఒక గెల. ఇంకెక్కడైనా ఉన్నాయా? ఇగోండి వెనక ఒకటి పువ్వు ఇలా కనిపిస్తుంది. ఇగో పైన అదొకటి. ఇంకా లోపలికి ఆ చెరువు లోపలికి ఉంటాయండి. ఎవరికైనా హెల్ప్ తీసుకొని కొడతాం. అగోండి అక్కడ ఒక గెల కనిపిస్తుంది అండి. చెరువు చూసారా? వీటికి ఎరువులు అంటే ఏమి వెయ్యము, కానీ ఈ ఆకులు ఎండిన ఆకులు ఇలా పడుంటాయి. మొక్క కొడతాము, ఆ మొక్క కూడా అక్కడే ఉంటుంది కదా, మరి అవే ఎరువుగా మారిపోతాయో ఏమో. అండి ఇంకా ఇవి అవుతాయి, ఇవన్నీ గెలలు అవుతాయండి. ఇంకా అటు చూడండి చెరువు మూలంతా కూడా ఉన్నాయి. అటువైపు కూడా మొన్న అక్కడ ఒక 2 గెలలు కొట్టాము. అటంతను ఆ చివరంతా అరటి గెలలే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ismart rytu bidda ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.